Hello everyone, welcome back to my channel. This is Deepti అండి. అండ్ ఈ రోజు అయితే నేను ఆల్రెడీ హాఫ్ పార్ట్ వేశాను కదండి, నేను అమెజాన్లో ఏమేమి తీసుకున్నాను ఏంటి అని చెప్పి. ఆ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా వీడియో షేర్ చేస్తున్నప్పుడు ఏంటంటే మంచిగా రెస్పాన్స్ అనేది వస్తే ఏంటంటే బాగా హ్యాపీ అనిపిస్తుంది. సో ఎవరైనా హోమ్ బేకర్స్ ఉన్నా కూడా, లేదంటే స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళైతే ఈ వీడియో తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మనకి ఫస్ట్గా కావాల్సింది ఏంటంటే పేషెన్స్ అనమాట. పేషెన్సీగా ఉండి మొత్తం నేను చెప్పే మ్యాటర్ అంతా విన్నారనుకోండి, ఖచ్చితంగా మీరు బేకింగ్లో సక్సెస్ అవుతారనమాట ఈ బిజినెస్లో. నిన్న షూట్ చేసినటువంటి వీడియో కాబట్టి చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఈ రోజు అయితే షూట్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా నేను మెటీరియల్ ఏమేమి తీసుకున్నాను, నా దగ్గర ఏమున్నవి అని చెప్పి ఈ రోజు వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇవన్నీ చూసి అసలు భయపడద్దు. ఏంటి దీప్తి తమ్నైల్లోనేమో జీరో investment అనింది, ఇప్పుడు ఇవన్నీ చూపిస్తుంది, ఇవన్నీ కొనాలంటే జీరో investment ఇవన్నీ రావు కదా అన్నీ అబద్ధాలు చెప్తాను అనుకో అనుకోవద్దు, అసలు అనుకోవద్దు అలాగా. ఎందుకు అంటే ఇవన్నీ నేను రీసెంట్గా అంటే రీసెంట్గా అసలు ఎలా కొన్నాను అనేది కూడా ఈ వీడియో కంటిన్యూషన్లో చెప్తానమాట. ఎప్పుడు కొన్నాను, ఎలా కొన్నాను అని చెప్పి. సో టిప్స్ అయితే ఈరోజు చాలా చాలా టిప్స్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. సో వీడియోని అస్సలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇవన్నీ చూపించడానికంటే ముందు మీకు ఒకటి చూపిస్తానమాట. అది చూస్తే మీకు అసలు భయం వేయదు. ఇవన్నీ చూడగానే మీకు భయం వేస్తుంది, బాబు ఇన్ని కొనాలా మేము అని చెప్పి. సో అందుకని ఇవన్నీ చూపించడానికంటే ముందు నా ఫేవరెట్ చూపిస్తానమాట. అవి ఏంటి అంటే ఇక్కడ చూసినా చూడండి, ఇవన్నమాట. ఈ మూడేనండి నిజంగా నా ఫేవరెట్ ఇప్పటికీ కూడా అనమాట. ఇవి ఇంట్లో నేను రెగ్యులర్గా యూజ్ చేసే గిన్నెలండి. వీటిని ఇప్పుడు ఈ చిన్న గిన్నె ఉంది కదా, ఈ దీంట్లో నేను బెంటో కేక్ ప్రిపేర్ చేస్తానమాట. ఇది ఫోర్ ఇంచెస్ అండి బెంటో కేక్. అలాగే పావు కేజీ కేక్ అయినా కూడా దీంట్లోనే బేక్ చేస్తాను. చేసేదాన్ని నేను ఏమి టిన్స్ ఏమి కొనక ముందు అండ్ స్టిల్ ఇప్పటికీ కూడా అనమాట. ఓకేనా? మన ఇంట్లోనే చాలా చాలా ఉంటాయండి, మనకి తెలియకుండానే గిన్నెలు ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసి నేను ఇది హాఫ్ కేజీకి ఎగ్తో చేస్తే హాఫ్ కేజీకి ప్రిపేర్ చేస్తాను. ఎగ్లెస్ అయితే వన్ కేజీకి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇది ఇంతకు ముందు పాల గిన్నెకి వాడేదాన్ని అనమాట. బట్ ఇప్పుడు ఇప్పుడు కేక్ గిన్నె అయిపోయింది నాకు. ఎందుకు అంటే నేను హాఫ్ కేజీ ఎగ్తో చేస్తే ఎగ్ ఏంటంటే మనకి బాగా పొంగుతుంది కదా, ఇది ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట, పొంగుతుంది కాబట్టి హాఫ్ కేజీ ఎగ్తో చేసినప్పుడే ఇందులో చేస్తాను. అదే వన్ కేజీ ఎగ్లెస్ అయినప్పుడు ఆ ఫైవ్ ఇంచ్ దాంట్లో చేస్తాను అనమాట. ఎగ్లెస్ పొంగదు కాబట్టి. ఇప్పుడు ఇది ఉందనుకోండి, వన్ కేజీ హైటెడ్ ఎగ్ తోటి హైటెడ్ కావాలంటే ఇక్కడ ఇంకో పెద్ద గిన్నె ఉంది కదా, ఆ గిన్నెతో చేసేదాన్ని అనమాట. ఈ మూడిట్లోని నేను చేసేదాన్నండి ఫస్ట్ నుంచి కూడా, ఇప్పటికీ స్టిల్ వాడుతూ ఉంటాను అనమాట. హైటెడ్ వన్ కేజీ కావాలంటే ఈ పెద్ద గిన్నె, అదే హాఫ్ కేజీ హాఫ్ కేజీ కావాలంటే అది. ఇందులో bento and next bento cake పావు కేజీ కేక్ అయితే ఇందులో ప్రిపేర్ చేస్తానమాట. సో మీ ఇంట్లో కూడా ఫస్ట్గా మీరు వెళ్ళి చూడండి, గిన్నెలు ఏమీ కొనుక్కోకుండా ఖచ్చితంగా మన వంటింట్లో అయితే ఖచ్చితంగా ఉంటాయండి గిన్నెలు అయితే. ఒకసారి టేప్ తీసుకొని ఆ సైజ్ ఏంటి అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఏ కేక్కి ఏ టిన్ యూజ్ చేయాలి అనేది నేను కేక్ బేస్ ప్రిపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ముందుగానే టిన్స్ ఎక్స్ప్లెయిన్ చేసేసానంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం కాబట్టి నేను చెప్పే ప్రాసెస్లో నేను చెప్తానండి.
సో ఇప్పుడు నేను టిన్స్ అసలు ఎలా తీసుకున్నాను, ఇన్వెస్ట్ ఒకేసారి ఇన్వెస్ట్ చేయకోకుండా ఎలా తీసుకున్నాను అనేది మీకు చెప్తానమాట. ఈ ఫస్ట్ ఫస్ట్ నేను బేకింగ్ అంతా నేర్చుకోవడం అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ ఆన్లైన్లో అంటే వాట్సాప్లో స్టేటస్ పెట్టాను అనమాట, ఇలా cakes చేస్తాను అని చెప్పి. సో అప్పుడు మనకైతే ఖచ్చితంగా ఫ్రెండ్స్ అనేవాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఉంటారండి. సో అలాగే నా ఫ్రెండ్ అనమాట, చైల్డ్హుడ్ నుంచి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తనే నాకు ఫస్ట్ ఆర్డర్ ఇచ్చింది నాకు ఇలా కేక్. నాకు టూ కేజీ వాళ్ళ ఇంట్లో క్రిస్మస్ అప్పుడు డిసెంబర్ అనమాట, క్రిస్మస్ అయితే నాకు ఇలా టూ కేజీ కేక్ కావాలి, ఫ్లాట్లోనే కావాలి అంటే, బట్ నా దగ్గర అయితే అప్పుడు టిన్ లేదండి, టిన్ లేదు నిజంగా చెప్పాలంటే. టిన్ లేకపోతే నేను ఏం చేశాను అనేది చెప్తాను మీకు. వాళ్ళ దగ్గర మనం ఇప్పుడు కేక్ అనేది ఒక రేట్ చెప్తాం కదా, ఆ రేట్లో నేను హాఫ్ అమౌంట్ ముందుగానే వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకుంటాను. తీసుకొని ఆ కేక్ వాళ్ళ ఇమేజ్ పెట్టిన తర్వాత దానికి ఏమేమి మనకి కావాలో అవన్నీ కూడా నేను ఒక చోట రాసుకొని వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ మనం ముందుగా అడ్వాన్స్ తీసుకుంటాం కదా, ఆ అడ్వాన్స్లో నుంచి నేను కొనుక్కునేదాన్ని అనమాట. కొనుక్కోవచ్చు అలా కొనుక్కున్నదే ఈ పెద్ద టిన్ అనమాట. ఆ టిన్ కొంటున్నప్పుడు ఏంటంటే ఆ షాప్ అతని దగ్గర ఈ చిన్నది మీకు చూపించాను చూసారా, బెంటో కేక్ హైటెడ్లో ఉండేది, అది కనిపిస్తేను సరే ఎలాగో గిన్నె నా దగ్గర ఫ్లాట్గా చేయడానికి ఉంది, ఒకవేళ హైటెడ్లో అడిగితే ఏం చేస్తాము, అదే హాఫ్ కేజీ పావు కేజీ హైటెడ్లో అడుగుతూ ఉంటారు కదా, సో అప్పుడు హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి ఆ చిన్న కే ఆ చిన్న లోపల ఉంది కదా ఆ గిన్నె, ఆ పెద్దది, ఆ రెండు ఫస్ట్ కేక్ ఆర్డర్కి తీసుకున్నాను. దాంతో పాటుగానే chocolate cake కాబట్టి కాంపౌండ్ ఉంటుంది కదా, కాంపౌండ్ దానికి కావాల్సినటువంటి స్ప్రింకిల్స్ వాళ్ళు ఇచ్చే అడ్వాన్స్లో నుంచే ఇవన్నీ కొనుక్కున్నాను అనమాట. కొనుక్కొని వచ్చి నేను కేక్ చేసి వాళ్ళకి ఇచ్చాను. కేక్ ఇచ్చిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ వాళ్ళు మనకైతే ఇచ్చేస్తారు. సో నేనైతే ఎవ్రీ కేకు అలాగే చేసేదానండి. ఒకేసారి నేను ఎప్పుడు కొనుక్కోలేదు, అమెజాన్లో కొన్నవి తప్ప మళ్ళీ నా డబ్బులతో నేను కొనలేదనమాట. ఎవరైతే ఏ కేక్ ఇస్తారో ఆ కేక్ టిన్ ఒకవేళ నా దగ్గర లేకపోతే వాళ్ళు ఇచ్చే అడ్వాన్స్ తోటి నేను వెళ్ళి కొనుక్కునేదాన్ని. అంటే నా దగ్గర లేక కాదు, అంటే తెలియకుండా ఏమన్నా ఎక్కువ పెట్టేస్తానేమో అనే ఒక డౌట్తో అనమాట రాసుకునేదాన్ని ప్రతిదీ, దేనికి ఎంత ఖర్చు చేస్తున్నాను ఏంటి అని మనం ఒక ప్రీ ప్లాన్గా ఉండాలి ఏదైనా చేస్తున్నాము అంటే, అప్పుడు అర్థం అవుతుంది దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాము ఏంటి అని చెప్పి. సో అలాగనమాట. ఇవన్నీ పైపింగ్ బ్యాగ్స్ మీకు తెలిసే ఉంటుంది కదా, నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను ఎలా చేశాను అనేది మాత్రమే చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇవన్నీ పైపింగ్ బ్యాగ్స్ అనమాట. ఇది వచ్చేసి షీట్స్ అన్నీ మనకి ఇలాగా షీట్స్ లాగా ఇచ్చేస్తూ ఉంటారు సెట్ సెట్, నేను అలా సెట్ తెచ్చేసుకుంటాను అనమాట. అండ్ ఇది వచ్చేసి టర్న్ టేబుల్ అండి. అమెజాన్లో ఇచ్చేటటువంటి మనకి నాకు ఇచ్చాడు, నేను చూపించాను ప్లాస్టిక్ది, అది అసలు హెల్ప్ అవ్వలేదనమాట. సో అందుకని చెప్పి నేను ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అలా పడినట్టుంది, six hundred and ninety nine rupees అలా, అదే సెవెన్ హండ్రెడ్ లేండి, సెవెన్ హండ్రెడ్ పడింది. చాలా బాగుంటుందండి. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇదే తీసుకోండి, నిజంగా చెప్తున్నాను కదా, ఇది మాత్రమే తీసుకోండి. నేను ఏంటంటే అప్పుడప్పుడు ఇంకా కొన్ని కొన్ని పెట్టాల్సి వస్తుందండి, కొన్ని కొన్ని అయితే మనం ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది, మనకి నీట్ ఫినిషింగ్ రావాలి. ఇవన్నీ ఎప్పుడు కొన్నానంటే నేను నాకు ఇంకా కేక్ ఆర్డర్స్ ఎక్కువ అవుతున్నప్పుడు మాత్రమే తీసుకున్నటువంటివి అనమాట.
ఈ టర్న్ టేబుల్ ఫస్ట్లో ఏంటంటే మంత్లీ వన్స్ ఒక కేకు అలా వచ్చేది. అప్పుడు నేనేం తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్కొక్క నెలలో వారంలోనే ఎక్కువ cakes వచ్చేస్తూ ఉంటాయి. సో అలా బల్క్గా ఉన్నప్పుడు నేనైతే ఓకే నాకు ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి నేను మంచిగా చెయ్యాలి, ఫినిషింగ్ ఇంకా బాగా ఉండాలి అని చెప్పి అప్పుడు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఒకేసారి కొనలేదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు నిన్న చూ చెప్పాను కదా బ్యాగ్ ఇచ్చాడు వాడు అని చెప్పి, అది ఇదేనమాట. ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మనం ఏంటంటే ఒకటే మన పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ వేసిన తర్వాత నోజల్స్ సేమ్ క్రీమ్తో నోజల్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మనకి వేరే మనం పైపింగ్ బ్యాగ్లో వేసి ఆ పైపింగ్ బ్యాగ్ని దీని లోపల పెట్టి మనం డైరెక్ట్గా ఇలా ఫ్రంట్ నుంచి నోజల్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు అనమాట, ఒకటే క్రీమ్ తోటి. లేదు అంటే రెండు మూడు క్రీమ్స్ అయినా అందులో పెట్టేసుకోవచ్చు మనము. చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలాంటివి నా దగ్గర రెండు ఉన్నాయన్నమాట. నోజల్స్ అనేవి మనకు చేంజ్ చేయాలి అంటే బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి మీ దగ్గర. ఆల్రెడీ అమెజాన్లోనే ఇచ్చేస్తాడు వాడు ఫ్రీగా. సో ఇలా ఈజీగా మనం చేంజ్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ నోజల్స్ కొన్ని కొన్ని cakes డిజైన్స్కి ఎక్కువ నోజల్ డిజైన్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇదైతే చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో అదనమాట. నిన్నైతే కొన్ని నోజల్స్ చూపించాను కదండి, ఇవి అవి కాకుండా నేను తర్వాత రీసెంట్గా కొనుక్కున్నాం అనమాట. అంటే ఇప్పుడు కేక్ డిజైన్ ఇచ్చిన తర్వాత ఆ డిజైన్ మీద ఉన్నటువంటి ఫ్లవర్స్ ఉంటాయి కదా, అంటే డిజైన్స్ ఫ్లవర్స్ డిజైన్స్, దాన్ని బట్టి ఆ నోజల్ ఏంటి అనేది నేను చెక్ చేసుకునేదాన్ని. చెక్ చేసుకొని నేను ఆ కేక్కి సంబంధించి ఏమైనా మెటీరియల్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలా నోజల్స్ అనేవి నేను తీసుకునేదాన్ని అనమాట. బట్ ఈ ఈ నోజల్స్ అన్నీ కూడా నేను అమెజాన్లోనే ఇలా సెట్ వచ్చాయండి. ఇవన్నీ పెద్ద అనమాట, పెద్ద సెట్ వచ్చినాయి. ఇవన్నీ కూడా నేను టూ హండ్రెడ్కో ఏమో వచ్చినాయి నాకు, అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇవి నాకు బయట అసలు దొరకలేదు, చాలా ట్రై చేశాను కానీ ఎక్కడా కూడా నాకు దొరకలేదు. దొరకలేదని చెప్పి ఇంకా ఇలా కాదని అమెజాన్లో నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఆర్డర్ చేసుకుంటే నాకు ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే ఇవి వచ్చేసినాయి అనమాట. పెద్దగా మంచిగా ఫ్లవర్స్ వస్తాయి కదా అవన్నమాట. ఈ రెండు ఈక్వల్గానే ఉంటాయండి. ఒక టూ డీ టూ డీ నోజులు, ఒకటి ఒకటి వచ్చేసి వన్ ఎం నోజులు అనమాట. ఇది వచ్చేసి వన్ ఎం నోజులు, ఇది టూ డీ, రెండు ఈక్వల్గానే ఉంటాయి. బట్ లోపలికి ఉంటే అది టూ డీ నోజులు అయిపోతుంది. ఇది కూడా ఫ్లవర్ చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడాను, కానీ తక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ కూడా అమెజాన్లో పెట్టుకున్నటువంటి ఆర్డర్స్ అనమాట. అంటే పెద్దవి ఆర్డర్ అనమాట, ఇది పెద్దగా ఉంటాయి. సో పెద్ద cakes చేసినప్పుడు మనకి ఏంటంటే డిజైన్స్ అనేవి పెద్దగా వస్తే బాగుంటుంది కదా, సో అలాంటప్పుడు ఇవి బాగా హెల్ప్ అవుతాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇవన్నమాట. ఇవి నేను బయట మార్కెట్లో అంటే నేను పర్చేస్ చేయడానికి వెళ్ళినప్పుడు, కొనడానికి వెళ్ళినప్పుడు ఇలా ఇవి కూడా సెట్ అనమాట. చూసి కొనుక్కున్నాను. ఆ సెట్లో ఏమున్నాయి, ఏమన్నా హెల్ప్ఫుల్ అవుతాయని చెప్పి వాటి మీద ఇది కొంచెం చిన్న సైజు ఉంటాయండి. ఇందాక చూపించిన వాటి మీద కొంచెం చిన్న సైజ్ అనమాట. ఇవేంటంటే వన్ కేజీ చేసినప్పుడు కొంచెం బోర్డర్స్ వేసుకోవడానికి, కింద బోర్డర్స్ వేస్తాం కదా, సో ఆ బోర్డర్స్ వేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇవి వచ్చేసి ముందు అమెజాన్లో ఫ్రీ ఇచ్చాడని చెప్పాను కదా, అంటే అమెజాన్లో కొన్నప్పుడు వచ్చిన సెట్ అనమాట. ఇది ఇంకా చాలా చిన్నగా ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి లైన్స్ డ్రా చేయాలన్నా కొంచెం ఇవి ఇంకా చిన్న టిప్ ఉన్నటువంటి నోజిల్స్ అనమాట. సో త్రీ టైప్స్లో నోజిల్స్ అనేవి ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక టైంకి అయితే నాకైతే యూజ్ అయ్యేలాగే అనిపించాయి మొత్తం అన్నీ కూడా. కానీ కొన్ని కొన్ని ఇంతవరకు యూజ్ చేయనివి కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే రెగ్యులర్గా యూజ్ చేసే కూడా ఉన్నాయి. సో నోజిల్స్ అయితే ఇవన్నమాట. అండ్ ఆ తర్వాత ఇవి ఒక ఒక ఆర్డర్ వచ్చిందండి నాకు, అందులో లవ్ సింబల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అలా ఆర్డర్ వచ్చిన తర్వాత లవ్ సింబల్ కష్ కట్ చేయడం అంటే చాలా కష్టం కదా. సో అందుకని నేను విప్పింగ్ క్రీమ్ అది తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఇలా సెట్ ఇవి ఇంకా ఉన్నాయండి, మొత్తం సిక్స్ అనుకుంటా సెట్ ఇవి. అవి ఇలా తీసుకున్నాను అనమాట. ఆ సెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది అప్పుడు, ఆ దాంతోపాటు తీసుకున్నాను. అండ్ ఇలా ఇవి ఏంటంటే హ్యాపీ బర్త్డే ట్యాగ్, ఇవి కూడా ఏంటంటే సెట్ అనమాట. అందులో హండ్రెడ్ వన్ ఫిఫ్టీనో ఉంటాయి అనమాట. Packing sixty rupees seventy rupees చెప్పారు. సో అది చీప్గానే వస్తుంది కదా అన్నట్టు తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ప్యాలెట్ నైఫ్స్ అనమాట. మనకి ప్యాలెట్ నైఫ్ అనేది స్టార్టింగ్లోనే తీసుకున్నానండి. అంటే అప్పుడు స్టార్టింగ్ నాకు పెద్ద కేక్ వచ్చేసింది కదా, టూ కేజీ కేక్ వచ్చేసింది. సో అది మనకి లేయర్స్గా కట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇలాంటి ప్యాలెట్ నైఫ్ ఉండాల్సిందే. సో అప్పుడు తీసుకున్నాను. మనకి ఏంటంటే చిన్న cakes చేసినప్పుడు చిన్న ప్యాలెట్ నైఫ్స్ బాగా హెల్ప్ అవుతాయి. ఇంకా మనం పెద్ద cakes అంటే హైటెడ్లో వన్ కేజీ హైట్ చేస్తాము, టూ కేజీ హైట్ చేస్తాము. అలా హైట్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్యాలెట్ నైఫ్స్ అయితే కావాలన్నమాట. నేను ఈ రెండే తీసుకున్నాను, ఇంకా అంతకు మించి తీసుకోలేదు. ఈ మూడు అనమాట, ఇవి అమెజాన్లో తీసుకున్నాను కదా ఆ సెట్టే అనమాట. ఈ మూడు వీటితోనే మ్యాక్సిమం నేను cakes అనేవి చేస్తూ ఉంటాను అనమాట. ఇంకెంతకు మించి తీసుకునే నీడ్ లేదేమో అనిపించింది నాకు, అందుకని చెప్పి వీటితోనే మ్యాక్సిమం చేస్తూ ఉంటాను. అండ్ వచ్చేసి స్క్రాపర్స్ అనమాట. స్క్రాపర్స్ విషయంలో ఏంటంటే ఇవి అమెజాన్లో వచ్చినవే, నీకు మీకు ఆల్రెడీ నిన్న చూపించాను కదా. అండ్ ఇదేంటంటే హైటెడ్ cakes చేసినప్పుడు ఇది తీసుకున్నానండి. బట్ నాకేంటో ఎన్నిసార్లు చేసినా హైటెడ్ కేక్ దీంతో అసలు స్క్రాప్ చేయను అనమాట, ఎందుకో తెలీదు. తీసుకోవడం అయితే తీసుకున్నాను కానీ ఒకసారి కూడా హెల్ప్ అవ్వలేదు ఇది, అదనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇవి ఇవి వచ్చేసి నేను ఒకసారి మా హస్బెండ్ షాప్కి వెళ్ళారనమాట. ఎక్కువ నేను వెళ్ళను కొనడానికి, అప్పుడప్పుడు వెళ్తాను. నాకు ఏమైనా కావాలన్నప్పుడే వెళ్తాను అనమాట. అంటే విప్పింగ్ క్రీము ఇంకా ఏమైనా కావాలన్నప్పుడు నేను వెళ్తాను, ఎక్కువ ఈయన వెళ్తుంటారు. సో ఆయన వెళ్ళినప్పుడు ఏం చెప్పానంటే ట్రాన్స్పరెంట్ స్క్రాపర్స్ కావాలని చెప్పి ఇమేజ్ కూడా పెడితే ఆయన ఇవి తెచ్చేసారనమాట. ఇంకా తెచ్చేసరికి నేను ఓపెన్ చేసేసాను. ఇంకా మళ్ళీ వాళ్ళు ఒకసారి పర్చే వాళ్ళ దగ్గర కొన్న తర్వాత ఏంటంటే రిటర్న్ తీసుకోమని చెప్తారు. సో అందుకని చెప్పి సర్లే కదా అని చెప్పి ఉంచేసాను. వీటికి స్టోరీ అదనమాట. ఇంకా ఇంకా ఉంచేసాను అనమాట వీటిని. ఇంకా మొత్తం అన్ని డిజైన్స్ డిజైన్స్ ఉన్నాయి, సర్లే ఎప్పటికైనా హెల్ప్ అవుతాయిలే అని చెప్పి అలా పక్కన అయితే పెట్టేశాను. ఇవి వచ్చేసి ఫాండెంట్ వర్క్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఇవి అయితే నీడ్ లేకపోయినా నేనైతే తీసుకున్నానండి. అమెజాన్లో అప్పుడు ఏదో ఆఫర్స్ అంటేను ఆఫర్లో తక్కువకే వస్తుందన్నమాట ఇవి, అందుకని చెప్పి తీసుకున్నాను వీటిని. ఫాండెంట్ వర్క్ చేసినప్పుడు చాలా చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఒకవేళ మీకు ఫాండెంట్ వర్క్తో cakes వస్తున్నాయి అన్నప్పుడు మాత్రమే తీసుకోండి, అసలు ఏది కూడా మీరు ఊరికూరికే కొనమాకండి. అండ్ నెక్స్ట్ ఇవ్వండి, ఇవి వచ్చేసి ఎడిబుల్ మార్కర్స్. అస్సలు కొనద్దు, అసలు అంటే అసలు నా పర్సనల్ రిక్వెస్ట్ అనమాట. అసలు పని చేయట్లేదు అనమాట, వేస్ట్ అంటే వేస్ట్ నాకైతేను. నేను వచ్చేసి రాయడం అయితే ఫాండెంట్తోనే రాసుకుంటున్నాను, లేదంటే స్కెచ్ పెన్స్ అంటే స్కెచ్ పెన్స్ అంటే మనకి పెయింట్ ఉంటాయి కదా, కలర్స్ జెల్స్ ఉంటాయి కదా, వాటితోనే రాసుకుంటున్నాను అనమాట. ఇవి అసలు పని చేయట్లేదు. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇవి ఒకటి ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, ఇవి ఆ స్కెచ్ పెన్స్, ఆ ఫోండెంట్ టూల్స్ ఉన్నాయి కదా ఇవన్నమాట. ఇవన్నీ కూడా ఆఫర్లో వచ్చినాయి అనమాట. సో ఆఫర్లో తక్కువగా వచ్చేస్తున్నాయి కదా అని తీసేసుకున్నానండి. మీకు చూపిస్తున్నాను అంతే నా దగ్గర ఉన్నవన్నీ కూడా. అండ్ ఇదొకటి చాలా ఇంపార్టెంట్ అండి, ఎడిబుల్ డస్టర్ అనమాట. గోల్డెన్ ఎడిబుల్ డస్టర్ చాలా చాలా అసలు ఆ కేక్ లుక్ మారిపోతుంది అనమాట. మనం దీంతో కనుక డెకరేట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది కూడా తీసుకుంటే బెటర్ అనమాట. ఒకసారి తీసుకుంటే మనం అందులో వాటర్ కలుపుకునే డిజైన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఎసెన్స్లు. నెక్స్ట్ ఫుడ్ కలర్స్ అనమాట. ఫుడ్ కలర్స్ కూడా నేను అన్నీ తీసుకోలేదండి. నాకు కేక్ని బట్టి వాళ్ళు ఇచ్చే కేక్ డిజైన్లో ఆ కలర్ ఉన్నప్పుడు మాత్రమే నేను ఇలా ఆ కలర్ కొనుక్కునేదాన్ని అనమాట. అన్నీ ఒకేసారి ఏం కొనుక్కోలేదు నేను. అండ్ నెక్స్ట్ నేను కేక్ స్టార్ట్ చేసిన కొత్తలో కొన్నాను అనమాట. ఇది ఇది ఇంతవరకు అవ్వలేదు కప్ cakes, అంటే తక్కువకే తీసుకున్నాను. అంటే హోల్సేలే కదండి, హోల్సేల్లో మనకి ఏంటంటే కొంచెం తక్కువగానే పడతాయి కదా. సో వెళ్ళినప్పుడల్లా ఒకటే టార్గెట్, ఇప్పుడు నేను వెళ్ళాను అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ లోపే కొనేదాన్ని తప్పించి ఉన్నాయి కదా అని చెప్పి ఓ పొలోమ నేను కొనేసేదాన్ని కాదు. సో అప్పుడప్పుడు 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 అంటే ఈ సెవెన్ మంత్స్ నుంచి నేను కొన్నవన్నీ కలిపితే ఇవన్నమాట. ఒకేసారి కొనేసాను మాత్రం అస్సలు అనుకోవద్దు, మిమ్మల్ని కూడా కొనమని నేను చెప్పను. అండ్ ఇది మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే బెటర్ అని నేను ఫీల్ అవుతున్నాను. మార్ఫీ రిజార్ట్ అండి ఇది కంపెనీ, త్రీ హండ్రెడ్ వోల్ట్స్. ఇదైతే టూ ఇయర్స్ వారంటీ ఇచ్చాడండి నాకైతే. ఇది ఇంకా కొని నేను వన్ ఇయర్ కూడా అవ్వలా. ఎప్పుడు కొన్నానంటే జనవరి ఫిబ్రవరి అనుకుంటా నేను ఇది తీసుకుంది, ఫిబ్రవరిలో తీసుకున్నాను. ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలే, నాకు టూ ఇయర్స్ వారంటీ ఉంది. చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా బీటర్ తీసుకోవాలంటే తీసుకోండి. ఇది వచ్చేసి టూ థౌజండ్ చేంజ్ ఉంటుందన్నమాట. చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఫైనల్ టూల్స్ అయితే నా దగ్గర ఇవన్నమాట. మీకు ముందే చూపించాను కదా ఇవి. నేను అవన్నీ తీసుకోకముందు వీటిల్లోనే ప్రాక్టీస్ చేశాను. అంటే కేక్ బీటర్ కూడా లేనప్పుడు నేను కేక్ని ఎలా చేసేదాన్ని అన్నది కూడా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో ఖచ్చితంగా చెప్తానండి. చాలామంది దగ్గర బీటర్ లేదు కదా, సో బీటర్ లేకపోయినా కూడా కేక్ ఫ్లఫీగా స్పంజీగా ఎలా చేయాలి అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. చాలామంది క్లాసెస్ చెప్పండి క్లాసెస్ చెప్పండి అంటున్నారు. నిజానికి క్లాసెస్ చెప్పేంత ఎక్స్పీరియన్స్ పర్సన్ నేనైతే కాదండి. బట్ నాకు తెలిసినటువంటి కొన్ని టిప్స్తో మీకైతే షేర్ చేస్తాను. బట్ క్లాసెస్ అని చెప్పి నేను చెప్పను, టాపిక్స్ అని చెప్పి టాపిక్స్ సమ్ ఏదో ఒకటి హెడ్డింగ్ పెడతాను. క్లాసెస్ అనేసరికి నేను ఏదో టీచర్ లాగా మీరు ఏదో స్టూడెంట్ లాగా అన్నట్టుగా నాకు ఫీలింగ్ వస్తుంది. సో అందుకని చెప్పి క్లాసెస్లా చెప్పను. కానీ మీరు నా దగ్గర వీడియో చూసారు అంటే ఖచ్చితంగా ఆ వీడియో మీకు హెల్ప్ అయ్యేలాగే నేను వీడియో అయితే షేర్ చేస్తాను అనమాట. అది సంగతి. అండ్ నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, స్ప్రింకిల్స్ అండ్ ఎసెన్స్లు అనమాట. ఎసెన్స్లు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా నేను ఇవన్నీ ఫస్ట్లో కొనుక్కున్నానండి, ఎంతవరకు అవ్వలేదన్నమాట ఈ స్ప్రింకిల్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి, గోల్డెన్ ఫ్లేక్స్లా ఉంటాయి అన్నమాట ఇవి. కేక్ డెకరేషన్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ కోకో పౌడర్ అండి, కోకో పౌడరు విక్కీ ఫీల్డ్ అని చెప్పి ఇది చాలా డార్క్గా ఉంటుందండి. అసలు అసలు కేక్ అంత ఎంత డార్క్ వస్తుందంటే, ఇంతకుముందు ఇలా నేను హర్షిష్ ఇది వాడేదన్నమాట. ఇది చాలా లైట్గా ఉంటుందండి, అంత డార్క్ ఉంటుంది, కేక్ కూడా అంత మంచి కలర్ రాదనమాట. ఇది కనుక అది కాకుండా నేను ఒకసారి బేకర్స్ ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఇది ఉందన్నమాట, కోకో పౌడరు ఈ బ్రాండ్ది. అసలు భలే ఉంటుంది, అసలు స్మెల్ కానివ్వండి, కేక్ కుక్ అయిన తర్వాత కలర్ కానివ్వండి, చాలా చాలా బాగా వస్తుంది అనమాట. ఒకవేళ ఎవరైనా కోకో పౌడర్ తీసుకోవాలంటే ఈ బ్రాండ్ తీసుకోండి. హర్షీస్ కూడా అంటే అవైలబుల్, మీ అవైలబుల్ బట్టలేండి, నేనేమి ఇదే తీసుకోండి అని చెప్పను, బట్ చెప్తున్నాను, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ స్ప్రింకిల్స్ అండి, ఇవి కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసుకున్నవే. ఫస్ట్గా మనకు కావాల్సింది అంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఇది ఖచ్చితంగా కావాలండి. అండ్ ఫస్ట్లో నేను యూజ్ చేసిన ఏంటంటే ఇవి నాకేంటంటే కేక్ చేసినప్పుడు బేకింగ్ సోడాకి బేక్ కుకింగ్ సోడాకి డిఫరెన్స్ తెలియక కుకింగ్ సోడాతోనే చేసేసింది అనమాట. అది కూడా తెలిసేది కాదనమాట, ఎవరు పెద్దగా చెప్పలేదు. తర్వాత తెలిసింది నాకు కుకింగ్ సోడా బేకింగ్ సోడా వేరని చెప్పి. సో అదనమాట, అది కూడా తెలియకుండా cakes చేసేసాను నేను. ఫస్ట్ ఫస్ట్ నేను యూజ్ చేసిన బ్రాండ్ టైగర్ బ్రాండ్ అండి. ఇది టైగర్ అనుకుంటా, టైగర్ బ్రాండ్ అనమాట. ఇది వెనీలా ఎసెన్స్, ఇది ఇదే తీసుకునేదాన్ని. ఇది మనకి పెద్దగా కాస్ట్ ఉండదండి, ముప్పై రూపాయలు ఎంతో ఉంటుంది ఆ సీసా. ఫస్ట్లో నేను అలాగే తీసుకున్నదాన్ని అనమాట. అంటే ప్రాక్టీస్కి అనమాట. ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం కాస్ట్ పెట్టడం అనవసరం కదా, అన్ని వేలు వేలు వందల వందలు పెట్టేసుకోవడం ఎందుకని చెప్పి అన్నీ హండ్రెడ్ లోపే అనమాట. అన్నీ హండ్రెడ్ లోపే తీసుకునేదాన్ని. ఏదో one or two sprinkles, vanilla essence, just baking powder, baking soda తీసుకున్నాను అనమాట. అలా తీసుకొని జస్ట్ ప్రాక్టీస్ చేసి నాకు ఓకే అడిగిన తర్వాత మాత్రమే రిమైనింగ్ రిమైనింగ్ ఒక్కొక్కటి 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 కొనుక్కోవడం స్టార్ట్ చేసేదాన్ని అనమాట. సో అదనమాట. ఇంకా ఫైనల్గా మనం ఏంటంటే కేక్ చేసేటప్పుడు బేసెస్ ఉంటాయి కదండి. సో ఈ బేసెస్ నెక్స్ట్ అట్టలు అనమాట. అట్టలు అంటే అదే బాక్సెస్ ఉంటాయి, కేక్ బేస్లు, కేక్ బాక్సులు అనమాట. ఇవన్నీ ఒక చోట ఉండవండి, ఇవన్నీ హోల్సేల్. ఇవన్నీ కనుక్కోవడానికి నాకు నిజంగా అసలు అంటే నేను కాదులేండి, పాపం మా హస్బెండ్ కష్టపడ్డారనమాట. ఒక్కసారిగానే వెళ్ళి నేను ఎక్కువ తెచ్చేసుకున్నాను. అంటే ఫస్ట్లో తక్కువే తీసుకునేదాన్ని, ఒక నాలుగు నాలుగు అలా తెచ్చుకునేదాన్ని. అనుకోకుండా ఆర్డర్లు వస్తున్నప్పుడు లే ఇవి లేవని చెప్పి నేను ఆర్డర్ క్యాన్సిల్ చేసేసుకునేదాన్ని అనమాట. అందుకని చెప్పి ఇలా కాదని చెప్పి మా హస్బెండ్ వెళ్ళి ఒకేసారి వెళ్ళి ఎక్కువగా బల్క్లో కొనేసుకుని తెచ్చేసారనమాట. హోల్సేల్లో మనకు తక్కువే పడతాయండి. సో నా మెటీరియల్స్ అన్నీ ఇవన్నమాట. సో మీకు మ్యాక్సిమం ఈ వీడియోలో మెటీరియల్స్ అన్నీ కూడా నేను షేర్ చేశానని అనుకుంటున్నాను. ఇవన్నీ ఉండాల్సిన నీడ్ అయితే లేదండి ప్రాక్టీస్కి. సో నెక్స్ట్ వీడియోలో అయితే చాలామంది ఏంటంటే ఎలక్ట్రిక్ బీటర్ లేదు కానీ ఎలా చేయాలి కేక్ అని అడుగుతున్నారు కాబట్టి నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తానన్నమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.